హాయ్ చిన్న చిన్న పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను ప్రతిరోజు యేసయ్యకి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు నేను ఒక చిట్టి కథతో మీ దగ్గరికి వచ్చాను. చిట్టి కథను మనం స్టార్ట్ చేద్దామా పిల్లలు? ఈ చిట్టి కథ అనేది నా జీవితంలోనే మొన్నే జరిగింది, రీసెంట్గానే జరిగింది. అది ఏంటో చెప్దామని నాకు చాలా రోజుల నుంచి అనిపిస్తుంది, అందుకనే చెప్తాను. వినండి పిల్లలు జాగ్రత్తగా. ఓకే, వింటారు కదా? ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. నేను ఆర్విన్కి చిట్టి బొమ్మను ఇచ్చాను. ఆ చిన్ని బొమ్మతో వాడు రోజు ఆడుకుంటున్నాడు. దానికి అంటే అది బార్బీ డాల్లా ఉంటుంది. చూపిస్తాను చూడండి, ఇదిగోండి, ఇదే ఆ బొమ్మ. దీనికి కాళ్ళు చేతులు వాడే మాటి మాటికి పీకేస్తాడు, ఎక్కడెక్కడో పడేస్తాడు. నాకు ఈ బొమ్మ అంటే చాలా ఇష్టం. ఇది మా పాపకి గిఫ్ట్గా వచ్చింది. అయితే ఈ బొమ్మ కాళ్ళు చేతులు ఎక్కడెక్కడో పడేస్తాడు కదా అని చెప్పేసి వాడికి నేనైతే అది ఇవ్వడం మానేశాను. ఒకరోజు దాన్ని చూసి అడిగాడు, అమ్మ నాకు ఇవ్వమ్మా అన్నాడు. అయితే కాళ్ళు చేతులు పెట్టేసే ఉన్నాయి దానికి అప్పటికి. వాడు ఏం చేశాడు, నేను కాళ్ళు తీసేసాను, చేతులు కూడా తీసేసాను. వాడు మెల్లిగా చేతులు రెండు పెట్టాడు. దానికి పెట్టి, అమ్మ నేను బయట తీసుకెళ్తానమ్మా దీన్ని ఆడుకోవడానికి అన్నాడు. అరే వద్దురా, నువ్వు బయట తీసుకెళ్తే మళ్ళీ బొమ్మలు ఏం తీసుకొని రావు, వాటర్లో పడేస్తావు, లేదంటే కాలువలో పడేస్తావు, ఆడుకుంటావు కదా మర్చిపోతావు అని చెప్పాను. మర్చిపోతామని చెప్తే వాడు నా మాట వినలేదు. వినకపోతే వాడు ఏమమ్మా నేను తీసుకెళ్తానమ్మా అని చెప్పి చాలా గొడవ చేశాడు. మరి ఇంకేం చేద్దాం, సరే తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా చూడు, కాళ్ళు అయితే లేవు, రెండు చేతులు బొమ్మకైతే తగిలించే ఉన్నాయి కదా, ఆ రెండు చేతులతో నువ్వు బొమ్మను తీసుకొని రావాలి అటెండ్ చేయని చెప్పేసి వాడికి వార్నింగ్ ఇచ్చేలాగా చెప్పాను. వాడు చెప్తే వాడు ఏం చేశాడు, సరే బొమ్మ తీసుకుని వెళ్ళాడు, ఆడుకున్నాడు. వాడు వెళ్ళే టైంకి నేను ఫోన్ వచ్చిందని నేను ఫోన్ మాట్లాడుతున్నాను. వాడినైతే నేను చూడలేదు వాడు ఏం చేశాడు అనేది. బొమ్మ పట్టుకెళ్ళడం అయితే తెలుసు, ఇచ్చాను కాబట్టి అంతే. అయితే బొమ్మ వాడు బయటికి వెళ్ళాడు, ఆడుకుని చాలాసేపు అయ్యాక వచ్చాడు. ఇంటికి వచ్చాక బొమ్మను తీసుకొని వచ్చాడు. బొమ్మకి అయితే చేతులు లేవు. ఆ చేతులు లేకపోతే చేతులు లేవని అడిగాను. చేతులు లేవంటే నేను చేతులు బయట తీసుకుని వెళ్ళలేదమ్మా, బొమ్మనే తీసుకుని వెళ్ళాను అన్నాడు. అరే నువ్వు చేతులతో పాటు నేను ఇచ్చాను కదా నీకు బొమ్మని, మరి చేతులు ఎక్కడ పడేసావు నిజం చెప్పురంటే వాడు అన్నాడు, నేను అసలు బయట తీసుకుని వెళ్ళలేదమ్మా, ఇంట్లోనే పెట్టానమ్మా అన్నాడు. ఇంట్లోనే పెట్టావా అంటే నేను ఏమైనా అంటానేమో, బయట పడేస్తే తిడతానేమో కొడతానేమో అని చెప్పేసి నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అని అడిగాను వాడికి. అంటే వాడేమో లేదమ్మా నేను ఇంట్లోనే పెట్టానమ్మా అన్నాడు. తలుపు దగ్గర పెట్టానమ్మా అని చెప్పాడు. నేను నమ్మలేదు వాడి మాట. నాకైతే చాలా కోపం వచ్చింది. ఆ బొమ్మ అంటే ఇష్టం, వాడికి ఇవ్వకూడదని మరీ మరీ ఎన్నోసార్లు చెప్పాను. సరే నా మాట వినిపించుకోకుండా బాధపడతాడేమో అని చెప్పి ఇచ్చాను. ఆ రెండు చేతులు పోగొట్టేశాడు. అరే మరీ మళ్ళీ ఈ చేతులు మనకు దొరకవురా ఎక్కడైనా, బొమ్మ వేస్ట్ అయిపోద్ది కదరా, చెల్లి ఆడుకుంటుంది చక్కగా అని చెప్తే వాడు అన్నాడు, లేదమ్మా నేను ఇక్కడే పెట్టాను, నేను బయట తీసుకుని వెళ్ళలేదమ్మా అంటే నేను బయటకు కూడా తీసుకుని వెళ్ళాను వాడిని చూడడానికి. ఎదురు నువ్వు ఎక్కడ ఇక్కడ వాటర్లో ఆడావు కదా నాకు చూపించు ఒకసారి అన్నాడు. ఇక్కడ నేను లేదమ్మా, ఇక్కడ నేను బొమ్మనే తీసుకొచ్చాను, బొమ్మ చేతులు ఇంట్లోనే పెట్టేశానమ్మా అన్నాడు. నేనైతే వెళ్ళలేదు. నాకు నిజంగా వాడు చెప్తుంటే అబద్ధం చెప్తున్నాడేమో అనిపించింది. వాడైతే అబద్ధం చెప్పడు, చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, వాళ్ళకి అబద్ధాలు చెప్పడం రాదు కదా.
వాళ్ళకి అబద్ధాలు చెప్పడం రాదు. కానీ నేను ఆ క్షణాన్ని ఎందుకో నాకు అర్థం కాలేదు. వాడి మాట వినే ఓపిక నాకు లేకపోయింది. నేను వాడి మాట వినలేదు కదా! వాడిని తిరిగి కొట్టాను. నువ్వెందుకురా అబద్ధం చెప్తున్నావు? బయట తీసుకెళ్ళాను వెళ్ళావు, బయట తీసుకొని వెళ్ళి ఎక్కడో పడేసావు, పడేసావు ఇక్కడికి వచ్చి అమ్మ ఇంట్లోనే పెట్టావని చెప్పి ఇంక నాటకాలు ఆడుతున్నావా, అబద్ధాలు ఆడుతున్నావా అని చెప్పేసి కొట్టాను. సీరియస్ అయిపోయాను. పాపం వాడు కూడా ఏడ్చాడు. నేను ఇక్కడే పెట్టానమ్మంటే నేనైతే వాడి మాట నమ్మలేదు. సరే ఇద్దరు పిల్లలు పడుకున్నాక, ఇద్దరు పిల్లలు పడుకోబెట్టేసాం, పడుకున్నారు. పడుకున్న తర్వాత ఆ సామాన్లు బొమ్మలన్నీ ఉంటాయి కదా, నేను సర్దుదాంలే అని చెప్పేసి అక్కడి నుంచి తీసాను. మొత్తం సర్దుతుంటే చూస్తుంటే అప్పుడు వాడు చెప్పాడు కదా, నేను రెండు చేతులు ఉన్నోళ్ళు బయటికి తీసుకుని వెళ్ళలేదమ్మా, ఇంట్లోనే ఉంచాను అని చెప్పేసి. అవైతే ఆ తలుపు ఇరుకులో ఉన్నాయి. నేను క్లీన్ చేస్తున్నప్పుడు చూసాను ఆ రెండు చేతులు. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. నేనే కదా తప్పు చేశాను, వాడు నిజం చెప్పాడు కానీ నేను వాడి మాట నమ్మలేదు, వినలేదు. ముందు మనం వింటేనే కదా నమ్మకం వస్తుంది. నేను అసలు వాడి మాట వినడానికే నాకు ఓపిక లేదు. వాడు చెప్తుంటే అబద్ధం చెప్తున్నాడేమో, లేకపోతే పడిపోయిందని భయంతో ఏదైనా చెప్తున్నాడేమో అనుకున్నాను తప్ప వాడి మాట వినడానికి నమ్మడానికి వాడికైతే నేను ఛాన్స్ ఇవ్వలేదు. ఇందులో తప్పు ఎవరిది, నాదే కదా. మనము ఇలాంటి తప్పులు చాలా చేస్తుంటాం కదా. మనం ఏదైనా చేసినప్పుడు, లేకపోతే మనకి ఎవరైనా ఏదైనా చేసినప్పుడు, సపోజ్ అంటే వాళ్ళకి తెలియకుండా తప్పు జరిగింది మన విషయంలో, అప్పుడు వాళ్ళు చెప్పింది మనం నమ్మం. పక్కన పెడితే ఫస్ట్ అసలు వాళ్ళు చెప్పింది మనం వినం, ఓపిక మీద వినం, సహనంతో ఉండము. పేషెన్సీ అనేది ఆ మాట మీద కానీ, ఆ విషయం మీద కానీ, ఆ మనిషి మీద కానీ మనం చూపించం కదా. మన తల్లిదండ్రులుగా ఇక్కడే మనం ఫెయిల్ అవుతాం. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి ఈ కథని, అంటే ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతాను. ఇది పిల్లలకే కాదు, పేరెంట్స్గా మనకి కూడా. ఎందుకంటే మన పిల్లలు మనకి చాలా విషయాలు మనం అడుగుతాం, వాళ్ళు చెప్తారు. కానీ మనం కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు చెప్పిన మాట నమ్మడం పక్కన పెడితే వాళ్ళు చెప్పిన మాట మనం అసలు వినడానికి కూడా ఇంట్రెస్ట్ కానీ ఓపిక కానీ మనం చూపించం, అంతే కదా. అందుకని మనం ఇక్కడి నుంచి అయినా మన పిల్లలు చెప్పిన మాటలు విందాం. మన పిల్లల్ని మనమే నమ్మలేకపోతే వాళ్ళని ఎవరు నమ్ముతారు చెప్పండి? వాళ్ళకి నమ్మకము, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం రావాలన్నా, వాళ్ళ మీద వాళ్ళకి ధైర్యము, నమ్మకము, నేను తెలివైన వాడిని, నేను అబద్ధాలను, నేను మంచి పనులు చేస్తాను, వాళ్ళ నమ్మకం వాడికి రావాలి, అంతే కదా. తల్లిదండ్రులుగా మనమే వాళ్ళ మాట నమ్మనప్పుడు, విననప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం కానీ ధైర్యం కానీ ఎలా వస్తారు చెప్పండి? మనమే చెప్పాలి కదా వారికి, అరే నువ్వు అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నావు, లేకపోతే ఈ తప్పు చేయలేదు, ఈ తప్పు చేయలేదు, నువ్వు గుడ్ బాయ్లా ఉంటున్నావు అని చెప్పి వాళ్ళు మనం పొగిడితే, వాళ్ళు చేసిన మంచి విషయాన్ని మనం అప్రిషియేట్ చేస్తే వాళ్ళు నిజంగా సంతోషంగా ఉంటారు కదా. నేను అబద్ధం ఆర్విన్ అయితే అక్కడ అబద్ధం చెప్పలేదు, వాడు నిజమే చెప్పాడు. కానీ నేను వాడు అబద్ధం చెప్పాడని చెప్పేసి సీరియస్ అయ్యాను. అప్పుడు వాడు మనసులో ఏమనుకుంటుంది, ఏంటి మా అమ్మ నేను నిజం చెప్తున్నా నమ్మట్లేదు, నేను అబద్ధం చెప్పలేదు కదా అని అనిపిస్తుందా లేదా వాడికి? అనిపించింది. ఆ విషయం వాడు చిన్నపిల్లడు కాబట్టి వాడికి తెలియకపోవచ్చు, కొంచెం పెద్దవాడైతే వాడికి తెలుస్తుందేమో. అందుకనే తల్లిదండ్రులుగా మన పిల్లలు మనకు చెప్పేదంతా మనం మనస్ఫూర్తిగా విందాం, వాళ్ళని వాళ్ళు మంచి చేస్తున్నా, చెడు చేస్తున్నా మనం వెనక నుంచి వాళ్ళని, అరే ఇది మంచిరా, సరే ఓకే ఇది చెయ్యు, ఇది చెడురా, ఇది చేయకూడదు అనే వాళ్ళని మనం వెనక నుంచి ఉండి వాళ్ళని ముందుకి చక్కగా మంచి రీతిలో నడిపించేలాగా దేవుడు మనకి మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని మనం ప్రతిరోజు ప్రార్థన చేద్దాం. మన పిల్లలు ఏం చేసినా ఏం చెప్పినా మనం జాగ్రత్తగా విందాం, ఓపికతో విందాం. వాళ్ళకి ముందుండి నువ్వు ఇది చెయ్యరా, నువ్వు ఇది చేయకూడదురా అని చెప్పేసి మంచి మాటలతో వాళ్ళని మనం దీవిద్దాం. ఇంతటితో ఓకే పిల్లలు, నేను ఉంటాను. ఇంకా నేను మళ్ళీ వచ్చే కథతో మనందరం మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అంతవరకు జాగ్రత్తగా ఉండండి. Bye bye.